Welcome to Suvarna Media, this is R J. యథావిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అయితే మాత్రం ఈ రోజు అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక చోట్ల ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రచారం చేస్తూ ఉన్నారన్నమాట. అనే సార్ నమస్తే. అయితే ప్రజల నుంచి ఎలాంటి స్పందన మీకు లభిస్తుంది ప్రస్తుతానికి? మీకు ఇప్పుడు మీరు చూసినట్లయితే రోడ్లు కూడా అంత సరిగ్గా లేనటువంటి స్పందన కూడా అనేక మంది ప్రజలు మాకు వ్యక్తం చేశారు. మీకు ఎలాంటి స్పందన లభించింది ఇక్కడ?
బ్రహ్మాండమైన ఇది ఒక ప్రభంజనం, సర్వేపల్లిలో ఒక ప్రభంజనం, ఒక తిరుగుబాటు. దుర్మార్గాలు అరాచకాలకి ఐదు సంవత్సరాలు ఓపిక పట్టి ఆ election కోడ్ రాగానే కట్టలు తెంచుకొని ఈరోజు ఒక స్వేచ్ఛా లోకంలోకి వస్తూ ఉండారు. నాకు పూర్తి మద్దతు ఇస్తున్నారు. ఎక్కడికి పోయినా ఇదే పరిస్థితి. ఈరోజు మీరు ఇక్కడ చూశారు పరిస్థితి.
అనేక చోట్ల మేము కూడా చూస్తున్నాం, మీరు అంటే ప్రజల్లో అనునిత్యం తిరుగుతూ ఉన్నారు, ప్రతి ప్రతిసారి కూడా మేము గమనిస్తూ ఉన్నాం అనమాట. బట్ అయితే ప్రజల నుంచి వచ్చే స్పందనతో పాటు ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇక్కడ మాకు సర్వేపల్లి నియోజకవర్గానికి ఒక పిల్లర్ లాంటి వాళ్ళు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. దాని పట్ల మీకు ఏమన్నా అభిప్రాయం ఉందా సార్?
ఎస్, ఆయన పిల్లరే కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎక్కడ గనులు ఉన్నాయి, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ I mean కొండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, అన్నిటినీ కాజేసేదానికి మాత్రం మొదటోడు. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. నువ్వు ఒక మంత్రిగా ఉండవు. మా టైంలో తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఎమ్మెల్యేగా శంకుస్థాపన చేసి మొదలుపెట్టింది అది. భారతదేశంలో ఉండే టాప్ పోర్ట్స్తో, ఓడరేవులతో పోటీ పడిన కృష్ణపట్నం ఈరోజు ఏమైపోయింది? కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. ఈ ప్రాంతం నుంచి బియ్యం, చేపలు, రొయ్యలు, పత్తి, పొగాకు ఇవన్నీ ఎగుమతులు చేసేది ఈ ప్రాంతం. దాదాపు రాయలసీమ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఆగిపోయింది, వెళ్ళిపోయింది కంటైనర్ పోర్ట్. ఇతని పాపానికి, ఇతను ఆ టోల్ గేట్లు అరాచకాలు భరించలేక అదానికి ఒళ్ళు మండి ఎన్నూరుకి వాటికి వెళ్ళిపోయింది, కాటుపల్లికి. అందుకని కాకాని గోవర్ధన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో నిజ స్వరూపం బయటపడింది. అతనేంటో, అతను జీవితం ఏంటో. నన్ను గురించి మాట్లాడినాడు, నువ్వు వల్లీపురం నాన్ లోకల్ అన్నాడు. మేమంతా పాత సర్వేపల్లి, ఇప్పుడు సర్వేపల్లి అన్నప్పుడు నువ్వు జడ్పీటీసీగా సైదాపురం ఎట్ట పోటీ చేసావు? నాన్ లోకల్ కాదా? Adala Prabhakar Reddy rural non local కాదా? Nallapureddy Prasanna Kumar Reddy Kovur non local కాదా? ఉదయగిరిలో రాజారెడ్డి వైసీపీ అభ్యర్థి నాన్ లోకల్ కాదా? వాళ్ళందరి చేత డ్రాప్ చేస్తాడా ఆయన? లేకపోతే వాళ్ళని ఓడించమని చెప్తాడా? అది అటువంటి రోజు అతను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
అయితే ప్రజలు మీకు ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఇటీవల మనం చూసుకున్నట్లయితే బ్రహ్మరథం పడుతున్నారు ప్రత్యేకంగా మీకు, దాని మీద స్పందన ఒకటి. అదే విధంగా సార్, టెర్మినల్ కంటైనర్ పోర్టు ఏదైతే ఉందో టెర్మినల్ తొలగించారు, వాళ్ళకి మీరు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు నెక్స్ట్?
అంటే పదివేల మంది పొట్టగొట్టాడు, కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. నేను జనవరి ఇరవై తేదీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జనవరి ముప్పై ఒకటితో కంటైనర్ పోర్ట్ ఓడరేవు మూతపడుతుంది అని చెప్తే నోటికి వచ్చినట్టు తిట్టాడు గోవర్ధన్ రెడ్డి, నోటికి వచ్చినట్టు తిట్టాడు. ఆయనకేం తెలుసు కంటైనర్ పోర్ట్ ఏడపోతుంది, పోయింది కదా. February zero schedule, March zero schedule, April zero schedule, పదివేల మందికి పొట్టగొట్టావు కదా. ఇప్పుడు నేను మంత్రిగా ఉండను, ఎమ్మెల్యేగా ఉండను అన్నాడు. పోయి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తాడు. చెయ్యి ధర్నా చెయ్యి. మూడు నెలలు ఓడ ఓడలు రావటం పోవటం ఆగిపోతే ఇంకా ఎందుకున్నావు నువ్వు మంత్రిగా? అందుకని మీరు చెప్పినట్టు ఒక ప్రభంజనం, ఒక తిరుగుబాటు సర్వేపల్లి చరిత్రలో అతని మీద వచ్చిన ఐదేళ్లు భరించిన కష్టాలు నష్టాలు కట్టలు తెంచుకొని వచ్చేసేస్తున్నారు. నా మీద నేను ఇక్కడే కనిపెట్టకుండా మా టైంలో ఇటువంటి దుర్మార్గాలు, మట్టి ఎర్రమట్లకి తెల్లరాయలకి డబ్బులు చేతులు జాచలే. అవసరమైనప్పుడు ఆస్తులు అమ్ముకుంటూ వచ్చాము. తండ్రి తాతలు ఇచ్చిపోయిన ఆస్తులు అమ్ముకున్నామే కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. అందుకని వాళ్ళందరూ నాకు ఈసారి డిసైడ్ చేసేసుకున్నారు, భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు.
వీళ్ళకి ఏమైనా హామీ ఇవ్వగలరా సార్ అక్కడ టెర్మినల్ నుంచి వచ్చిన ఆ ఉద్యోగస్తులకి అందరికి?
మా డెఫినెట్గా నాకు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు, రైతులు, పేదలు వాళ్ళ వాళ్ళ తరఫునే పోరాడాం. ఇప్పుడు జెన్కో ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు, నాలుగు వందల చిల్లర రోజులు ధర్నా కూర్చున్నారు. వాళ్ళందరికీ మేమే కదా మద్దతు ఇచ్చాము. అట్టే ఈ రోజు కూడా కంటైనర్ పోర్టు తిరిగి వచ్చేదానికోసం మా శాయశక్తులా పోరాడుతాం, రాజీ పడం.
Right super sir, thank you. అదనమాట ఏదైతే అక్కడ సంబంధించినటువంటి టెర్మినల్ పోర్ట్ ఏదైతే అక్కడ తొలగించారో వాళ్ళకంతా కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కార్మికులు కూడా మళ్ళీ మేము పునర్నిర్మాణం చేస్తాము, దాన్ని వాళ్ళ ఉద్యోగస్తులందరూ కూడా భరోసా ఉంటామని కూడా చెప్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే సర్వేపల్లి నియోజకవర్గంలో బ్రహ్మరథం పడుతున్నది మాత్రం వాస్తవంగా మనం ప్రత్యేకంగా మనం చూసుకుంటున్నాం. ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమం మళ్ళీ కలుస్తున్నాం. Keep watching Suvarna Media. This is R J V signing off.